నమస్తే అన్న. నమస్తే
అన్న. అన్న ఎక్కడనే ఇక్కడ మీరు మీరు ఇప్పుడు లైవ్ లో ఉన్నారు.
ఓకే ఓకే నమస్తే.
Narsaiah తాత ఉన్నాడు, ఒక్కసారి Narsaiah తాతతో కూడా మాట్లాడుర్రి. ఈ గ్రేటర్ హైదరాబాద్ గురించి అసలు ఏంది, ఏం జరుగుతుంది అనేది ఒక రెండు ముక్కలల్లా.
ఓ
అడిగే తాత.
అన్న అన్న నమస్తే.
ఈ ఏంది కథ? ఈ సికింద్రాబాద్ చరిత్ర అంతా కాపుర కొట్టి గద్దలకేసినట్టే అవుతుందట. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఏదో కథ నడిపిస్తున్నారట, గ్రేటర్ను మూడు ముక్కలు చేస్తున్నారట. ఏంది గందరగోళము?
ఇప్పుడు పరిపాలనా సౌలభ్యం కోసము మనము ఈరోజు అన్ని ఏరియాలు డెవలప్ కావాలని కోరుకునేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ, అవునా కదా? గతంలో వీళ్ళు జిల్లాలు విభజించినప్పుడు లేదంట, కానీ ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ ని నిజంగా ఈరోజు ఒక మెయిన్ టౌన్ కాబట్టి టౌన్లన్నింటి కూడా విడదీస్తారు. అవి ఎక్కడైనా కూడా ఉంటాయి. ఇప్పుడు ఢిల్లీలో లేదా గ్రేటర్ నోయిడా నోయిడా అన్నట్టుగా అట్లా ఇప్పుడు సికింద్రాబాద్ ని కూడా సపరేట్ ఒక జోన్ గా, అంటే రాజకీయంగా వాళ్ళకి అవకాశం దక్కుతుంది కదా. కానీ దాన్ని అట్లా ఆలోచించకుండా కొంతమంది స్వార్థపూరితమైన రాజకీయ నాయకులు వాళ్ళకి ఏదో ఒక అంశం కావాలి, ప్రజల్ని తప్పుదోవ పట్టేయాలి, ప్రజల్ని ఇబ్బందులు చేయాలి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే ఈ రోజు నిజంగా వాస్తవానికి చెప్తే ఈరోజు స్వేచ్ఛాయుతంగా ప్రజలు జీవిస్తున్నారు. ఈరోజు అభివృద్ధి పనులు కూడా చాలా వేగవంతంగా నడుస్తున్నాయి అనే దాన్ని అంశాన్ని పక్కన పెట్టి దీన్ని ఏదో రకంగా డైవర్షన్ చేసి హైదరాబాద్ డెవలప్మెంట్ కావద్దు అనేది వాళ్ళ వాళ్ళ కుట్ర, వాళ్ళ కుట్రలో భాగమే ఇదంతా.
ఇప్పుడు రాజకీయంగా వాళ్ళు ఒక్కలే లాభపడతారా, మీరు కూడా ఏమైనా లాభపడతారా?
ఏంటండి?
రాజకీయంగా వాళ్ళు ఒక్కలే లాభపడతారా, మీరు కూడా లాభపడతారా?
రాజకీయంగా ఈరోజు ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండేటువంటి అవకాశాలు అన్ని పార్టీలకు అందరికీ అవకాశం దక్కుతుంది. ఈరోజు నూతనంగా యువత అత్యధికంగా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా రాజకీయ ప్రయోజనాలు ఉంటది. వాస్తవానికి మూడు వందల డివిజన్లతో ఒక గ్రేటర్ చెయ్యాలి అని అంటే చాలా కష్టమైనటువంటి పని ఒకటే మేయర్తోన. కాబట్టి నాలుగు విభాగాలుగా మారుస్తే నిజంగా డెవలప్మెంట్ అవుతుంది కదా.
అయితే ఇప్పుడు రాజకీయంగా అందరు లబ్ధి పొందుతారు అంటే అధికార పార్టీకి ఎక్కువ లాభం జరుగుతుంది, అందుకనే వీళ్ళు చేస్తున్నారు, మాకు అధికారం లేదు అని చెప్పేసి అదొక భయంతో అంటుర్రా మరి వాళ్ళు ఎట్లా అంటారు మరి? మీరు స్వార్థంతో చేస్తున్నారా?
ఇప్పుడు నర్సయ్య తాత గాని సాధన గాని ఇప్పుడు ప్రజలు సంతోషంగా ఉండాలని కోరుకుంటారా, లేకుంటే నాయకుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటారా?
మేమైతే ప్రజలు సంతోషంగా ఉండాలనే కోరుకుంటాం.
ప్రజలు మేము కూడా ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ తరం అందరూ కూడా ప్రజలు సంతోషంగా ఉండాలని కోరుకునేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతారు. కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజలు ప్రజల పక్షాన మనం ఉండాలి అనే ఆలోచన ధోరణితో ముందుకు తీసుకుపోతున్నాడు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళకి ఏది దొరకకుండా ఒక సికింద్రాబాద్ బచావో, రేపు పొద్దున మళ్ళీ హైదరాబాద్ బచావో అంటారు.
ఇప్పుడు రైల్వే స్టేషన్ పేరు కూడా మారుస్తారా?
ఏంటండి?
రైల్వే స్టేషన్ పేరు కూడా మారుస్తారా?
రైల్వే స్టేషన్ ఎందుకు సికింద్రాబాద్ సికింద్రాబాద్ ఉంటుంది, సికింద్రాబాద్ ఎందుకు మారుస్తారు?
మరి అంతా ఈ లొల్లి పెడుతున్నారు ఎందుకు? సికింద్రాబాద్ పేరు మొత్తం ఎక్కడ కనబడకుండా పోతుంది అనేది.
వాళ్ళకు నిజ వాళ్ళకు వాళ్ళు అంతా ఏమైందంటే ప్రజా సమస్యలన్నింటినీ గాలికి వదిలేసుకున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకు వాళ్ళ ప్రజల్లో నైతికంగా వాళ్ళకు మా పోరాడే హక్కు లేదు కాబట్టి ఏదో ఒక అంశాన్ని తీసుకోవాలి, దాన్ని రాద్ధాంతం చేయాలి, ప్రజల్ని కన్ఫ్యూజన్ చేయాలి అనే ఒక ధోరణితో ఉన్నారు. ఈరోజు హైదరాబాద్కి వస్తున్న పెట్టుబడులను చూసి వీళ్ళంతా భయము. ఎన్ని ఎన్ని రకాలుగా డివిజన్స్ ఉంటే అన్ని రకాలుగా హైదరాబాద్ అభివృద్ధికి సహకారం ఉంటది. ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు ముందు ముందు చూపుతోని ముందుకు తీసుకెళ్తున్నాడు. దాన్ని వీళ్ళకి వీళ్ళకి నచ్చతలేదు వీళ్ళకు. వాళ్ళ వాళ్ళకు వాళ్ళకి హిస్టారికల్ సిటీని ఏమంటారు వేరుగా చేయడం మంచిది కాదు అంటే హిస్టారికల్ సిటీని ఇంకా హిస్టారికల్ గా పేరు పొందేటట్లుగా ప్రఖ్యాతి చెందేటట్టుగా తీసుకుపోవడానికి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నాడు. అది ఆ పేరు అట్లా రావద్దు అనేది వీళ్ళ వీళ్ళ తాపత్రయం. అది
మాకు మాకు అట్లనే ఉంచండి, మేము అట్లనే ఉంటాము, మాకు అట్లనే కావాలి అని చెప్పేసి ఈ నాయకులు మాత్రమే అడుగుతున్నారు. కానీ ప్రజలు ప్రజలల్లో మాత్రం కదలిక వస్తలేదు. ఏం చేసినా ప్రజలు బాగుపడే విధంగా చేస్తే బాగుండనేమో ప్రజలు ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు డీలిమిటేషన్ అంటే ఇప్పుడు జనాభా పెరుగుతుంది, జనాభా పెరుగుతున్న కొద్దికి డీలిమిటేషన్ జరుగుతుంది, అసెంబ్లీ సీట్లు పెరుగుతాయి, పార్లమెంట్ సీట్లు పెరుగుతుంది, అదేవిధంగా డివిజన్స్ సీట్లు పెరుగుతుంది, చాలా మందికి రాజకీయ ప్రయోజనం కలుగుతుంది. అదేవిధంగా ఏరియా కూడా డెవలప్మెంట్ కు పరిపాలన సౌలభ్యం కోసం ఇంకా చాలా అద్భుతమైనటువంటి పరిపాలన జరిగేటువంటి అవకాశం ఉంటది, సమర్థవంతమైన నాయకత్వం ఉంటది, అభివృద్ధి చేసుకోవచ్చు. ఇవన్నిటిని మర్చిపోతున్నారు. ఇవన్నిటిని
ఇప్పుడు ఇట్లనే కాలయాపన చేసుకు ఇప్పుడు ఇట్లనే కాలయాపన చేసుకుంటా ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లని లేట్ చేసుకుంటా, ఈ ఎలక్షన్ లేట్ చేసుకుంటా ఇదంతా కాలయాపన చేస్తున్నట్టు అనిపిస్తలేదా మరి?
ఇప్పుడు సాధారణంగా ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో ఆ పది మండలాలను కలిపి ఒక జిల్లాను చేసినటువంటి చరిత్ర కేసీఆర్ కు ఉంది లేదా?
చెప్పండి.
ఈరోజు మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాని ఏడు జిల్లాలుగా విభజించిండ్రు. అంటే ఎవరికి ఎట్లా అవసరం ఉంటే అట్లా విభజించారు. అంటే పరిపాలన సౌలభ్యం కోసం మేము విభజించడం అని చెప్తున్నారు. నోడల్ ఆఫీసర్ పరిధిలో ఈ రోజు పరిపాలన జరుగుతుంది. ఏమంటున్నాం అంటే ఈ రోజు ఏరియా డెవలప్మెంట్ జరగాలి, ఆ ప్రాంతంలో ఉండేటువంటి డెవలప్మెంట్ ఇంకా పెద్ద ఎత్తున జరగాలి అన్నప్పుడు తప్పకుండా డిలిమిటేషన్స్ అనేది జరగాలి. జనాభా పెరుగుతుంది, జనాభా పెరుగుతలేదు అని అనుకుంటే మూర్ఖత్వంతోనూ వ్యవహరించద్దు రాజకీయ నాయకులు ఉండేటోళ్ళు. ఈరోజు నిజంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు వారి రాజకీయ భద్రతకు ముప్పు కలుగుతుంది అనే ఒక ఉద్దేశంతో ఆయన ఒక్కరి స్వార్థం కోసం అని చెప్పేసి ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు అనేది స్పష్టంగా కనబడుతుంది.
అంటే దీంట్లో ఇప్పుడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి కదా, దీంట్లో కొంచెం ఏమైనా మార్పులు జరిగేటివి కూడా ఉంటాయి దీనివల్ల?
వంద శాతం కదండి. ఇప్పుడు రాజకీయ రాజకీయ పరిస్థితులను చూసుకుంటే ఇప్పుడు జనాభా డిలే జనాభా పెరుగుతున్న కొద్దికి డిలిమిటేషన్ లో వంద శాతం అసెంబ్లీలు పెరిగే అవకాశం ఉంటది, డివిజన్లు పెరిగే అవకాశం ఉంటది. ఇప్పటికే ఇప్పుడు నాలుగు గ్రేటర్ మున్సిపాలిటీలు అవుతున్నాయి. గ్రేటర్ మున్సిపాలిటీలు అవుతున్నప్పుడు చాలా మందికి రాజకీయ అవకాశాలు కూడా పెరుగుతాయి కదా.
పెరుగుతాయి కరెక్టే. కానీ ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు సనత్ నగర్ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, ఈ నియోజకవర్గాలు ఏవైతున్నాయో దీంట్లో ఏరియాలు ఇందులో అందులోకి అందులో ఇందులోకి ఏమన్నా మారే ఛాన్స్ ఉందా?
ఇప్పుడు జనాభా ప్రాతిపదికన ఆ ఏరియా డివిజన్స్ బట్టి డిలిమిటేషన్స్ ఒక పద్ధతి ఉంటది. ఆ రూల్ ప్రకారంగా మాత్రమే డిలిమిటేషన్ జరుగుతది. కాబట్టి ఆ డిలిమిటేషన్ లో ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయం ప్రకారంగా అక్కడ ఉండేటువంటి ఏరియా లొకాలిటీని బట్టి చేస్తుంది. అయితే దీంట్లో ఉన్నటువంటి వీళ్ళకు ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఉన్నటువంటి ముప్పు ఏంటంటే వీళ్ళు ఒక ప్రాంతంలో ఒకటే ఏరియాని ఫిక్స్ అప్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళు మాకు అక్కడ ఏదైతే ప్రజల నుండి అభద్రత వస్తుందేమో అనే ఒక అభద్రతా భావంతో వీళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి డ్రామాలో భాగంగానే ఇదంతా ప్రజల్ని అంతా తప్పుదోవ పట్టిస్తున్నారు.
ఎస్, అంటే ఇప్పుడు ఎట్లుందంటే తాత, ఒక ఏరియా ఇందులోకి వెళ్ళి పోతుంది, ఇంకో ఏరియా వచ్చి కలిస్తే కొత్త ఓటర్లు వస్తే ఓడిపోయే అవకాశాలు, గెలుపు ఓటర్లు తారుమారయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు భయపడుతున్నారు. అయితే మరి సరైన రాజకీయ నాయకుడు, బలమైన నాయకుడు అన్నప్పుడు ఏ నియోజకవర్గంలోనైనా గెలవాలి.
అయితే ఇప్పుడు ఇంకో ముచ్చట ఏంటంటే, ఇక సరే ఇంకా పదేళ్ల పొద్దు మాదే మాదే కుర్చీ అని మీరు అంటారు. ఇప్పుడు గుసగుస ఏమి వినపడుతుందంటే ముక్కు కోసిన మొదటి మొగడే మంచోడు అనే కాడికి గుసగుస వినపడుతుంది. రేపు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లల్లో కాంగ్రెస్ ఎన్నికలు పడుతుంది అనే కాడికి తీసుకొస్తారు తాత. మరి ఏం చెప్తావు?
అంటే తాత ఏంటంటే ఇప్పుడు Telangana రాష్ట్రాన్ని ఎందుకు తెచ్చుకున్నాం మనం? ముఖ్యంగా ఈ రోజు మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మనం చేసుకోవాలి అని ఒక సంకల్పంతోన Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సబ్బండ వర్గాలందరూ కూడా ఏకమై ఈరోజు Telangana రాష్ట్రాన్ని సిద్ధించుకున్నాం. వచ్చిన Telangana లో అయ్యా మీరు పాలించండి అని చెప్పి ప్రజలు పట్టం కడితే పదేళ్ళు నువ్వు నీ సొంత ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేసినావు, ప్రజలని గాలికి వదిలేసినావు. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజల అభ్యున్నతికి, Telangana లో ఎక్కువగా ఉండేది పేద ప్రజలు, ఆ పేద ప్రజల అభ్యున్నతికి ఈ రోజు పదేళ్ల నుండి లేని రేషన్ కార్డుని ఈరోజు రేషన్ కార్డుని ఇచ్చి పది లక్షల రూపాయల ఆరోగ్య భద్రత కోసం ఈరోజు ఆరోగ్యశ్రీని ముందుకు తీసుకుపోయింది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు దొడ్డు బియ్యం తిని పురుగుల బియ్యం వచ్చేటి రేషన్ షాప్ లో ఈరోజు సన్న బియ్యాన్ని ఇచ్చి ఈరోజు ప్రజలకు ప్రతి ఇంట్లో కూడా సన్న బియ్యం తినేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది.
ఒక్క ఒక్క నిమిషమే రవణ. అయితే ఇప్పుడు మీరు రేషన్ ఇప్పుడు రేషన్ బియ్యం అన్నారు, సన్న బియ్యం ఇస్తుర్రు, చాలా సంతోషం.
అంటే Narsaiah తాత అన్నట్లుగా ఈరోజు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ లో అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే గతంకి ఇప్పటికి పోల్చుకుంటే అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా స్పష్టంగా కనబడుతుంది కదా. ఈరోజు పేద ప్రజల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అనేది చాలా నిర్మోహమాటంగా స్పష్టంగా కనబడుతుంది. పేద ప్రజలకు ఈరోజు ఉచిత బస్సు, మహిళలకు.
సరే, ఇది ఒక్కటి చెప్పారు కదనే. ఇప్పుడు ప్రజలకు కావచ్చు, చూసే వాళ్ళకు కావచ్చు, కొంతమందికి ఒక డౌట్ ఉన్నది. అయితే Telangana లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి? కుటుంబాల కంటే కూడా రేషన్ కార్డులు ఎక్కువ ఉన్నాయి. దీన్ని ఏమైనా ప్రక్షాళన జరుగుతుందా?
తప్పకుండా. ఇప్పుడు మనము కాంగ్రెస్ పార్టీ Telangana ప్రభుత్వాన్ని ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజాపాలన అప్లికేషన్ ని తీసుకొచ్చింది.
ఉమ్.
ఆ అప్లికేషన్ ద్వారా ఏం చేసిందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ వాళ్ళకు ఎంతమందికి రేషన్ కార్డు అవసరము, ఎంతమంది నిజంగా దీంట్లో ఉచిత కరెంటుకు అర్హులు, ఎంతమంది నిజంగా ఉచిత గృహలక్ష్మి పథకానికి అర్హులు, ఎంతమంది నిజంగా పెన్షన్స్ కి అర్హులు అనే ఒక డేటాను తీసుకోవడం కోసమే ఆ రోజు సర్వే చేయడం జరిగింది, ప్రజా సర్వే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ సర్వే ఆధారంగా ఈరోజు నిష్పక్షపాతంగా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే రేషన్ కార్డు అందుతుంది, నిజమైన వాళ్ళకు మాత్రమే సన్నబియ్యం వస్తుంది, నిజమైన వాళ్ళకు మాత్రమే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అవకాశం దక్కుతుంది. అదే స్పష్టంగా కనబడుతుంది నాకు అప్లికేషన్ ద్వారా ఈ రోజు క్లారిటీ వచ్చింది, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలకు రేషన్ కార్డులు కావాలి అని చెప్పి.
ఉమ్.
తాత మరి ఇప్పుడు ఏం లేదు కానీ ఇప్పుడు ముసలి నాలుగు వేలు, ఇప్పుడు మా మనవరాళ్ళు కలవరిస్తా ఉండ్రు ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు అని. ఇక మరి తులం బంగారం వంటివి తాత, మరి అన్నీ అంత అందిపొందడం వ్యవహారం ఉంది. మరి రేపు ఏమైనా దెబ్బ పడేనా, ఎట్లా చేస్తారు?
ఏం కాదు, ఈరోజు ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు. ప్రజలు గతంలో జరిగినటువంటి పొరపాట్లతోన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎట్లా లాక్కొస్తున్నాడు, ఈరోజు టైంకి జీతాలు ఇచ్చి ఈరోజు మనకు అభివృద్ధి చేసుకోవడంలో ఏ విధంగా ముందుకు తీసుకుపోతున్నాడు అనే విషయంలో ప్రజలు క్రిస్టల్ క్లియర్ క్లారిటీగా ఉన్నారు. ప్రజలకు కోరుకునే విధంగా సంక్షేమ పథకాలు అన్ని కూడా మెల్లమెల్లగా అన్ని అందే అవకాశం ఉంటది. ఎప్పుడు ఎవరు చేయలేనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ప్రజలకు కూడా తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇటువంటివన్నీ సాధ్యమవుతుంది అనే అంశాన్ని కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు సజీవ సాక్ష్యం, రేషన్ కార్డు సజీవ సాక్ష్యం, గృహలక్ష్మి పథకం సజీవ సాక్ష్యం, ఈ ఉచిత బస్సు అనేది సజీవ సాక్ష్యం. ఈ నాలుగు ఇచ్చినాము. రేపు రాబోయే రోజుల్లో కూడా మిగతా స్కీమ్స్ అన్నిటిని కూడా కంప్లీట్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు చాలా కృతనిశ్చయంతో పనిచేస్తున్నారు అనేది ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు కూడా.
ఇప్పుడు ఈ రైతు భరోసా అనేది ఈ మధ్యన ఇప్పుడు ఏమైనా పడే ఆలోచన ఉందా? పడుతుందా? జనాలు రైతులు కూడా ఎదురు చూస్తున్నారు.
అవును, లేదు లేదు, రైతు భరోసా కంపల్సరీ పడుతుంది.
ఉమ్.
రైతు భరోసాకు ప్రభుత్వం కూడా రంగం సిద్ధం చేసింది ఇప్పటికే. దాని డేటా అనుగుణంగా ఎవరెవరు వ్యవసాయం చేసుకుంటున్నారో వాళ్ళకు ఇంతకుముందులా కాకుండా పూర్తి స్థాయిలో నిజమైన వ్యవసాయదారులకు అందరికీ కూడా ఈసారి రైతు భరోసా పడుతుంది.
ఉమ్. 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 పడుతుంది.
ఈ గృహజ్యోతి సంగతి ఏంది? గృహజ్యోతి పేరు మీద ఐదు వందల రూపాయలు అకౌంట్లో పడితే అంటే అవి పడతలేవాట. ఊర్ల పంట జనాలు గగ్గోలు పెడుతుర్రు.
అదేముంది, అక్కడ వార్డు వైజ్ గా ఆఫీసర్లు ఉన్నారు. ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మనకు మనం మన ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తే మనకు వస్తున్నటువంటి స్కీమ్ లో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయని అంటే గ్యాస్ ఏజెన్సీ వాళ్ళకు మాట్లాడి మనము గృహజ్యోతి పథకాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా కరెంట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి కరెంట్ ఆఫీసర్ మన వార్డులో ఉండేటువంటి వాళ్ళకి వస్తే మన సమస్య తీరుతుంది. ఇక్కడ స్వేచ్ఛాయుతంగా మన అందరికీ డోర్ స్టెప్ దగ్గరనే వచ్చి మనకు సమస్య తీర్చడానికి అధికారులు నియమించారు.
అధికారులు మనకి చేస్తున్నారు. ఇప్పుడు వార్డులలో వార్డ్ ఆఫీసర్లు ఉన్నారు, గ్రామాల్లో గ్రామానికి పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ సమస్యలన్నీ తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు.
సరే తాత, మొత్తానికైతే రాబోయే రోజుల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ మూత మోగిస్తారంట.
రాబోయే రోజుల్లో ప్రజలకు తెలుసు, ప్రజలకు కష్టాలు లేకుండా ప్రజల్ని సంతోషపెట్టేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉంది అని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని నిలబెట్టే రోజులు రాబోయే రోజులు చూస్తాం.
ఓకే ఓకే రవణ, చాలా సంతోషం మా లైవ్కి వచ్చినందుకు.
చాలా thank you.
Thank you.
మొత్తానికి ఇవాళ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు సుమిత్ర ఆనంద్, మరి
Mahabubnagar development forum Munnuru Ravi.
Ravi ఇప్పుడు రవి ఏం మాట్లాడిండు, సుమిత్ర ఆనంద్ ఏం మాట్లాడింది, మరి మా కోలియాగా ఏ రకంగా వాళ్ళని మెండిచ్చింది అనేది కూడా మరి మీరు విన్నారు.
నేను మెండిస్తే నువ్వు చూసుకోవడం కూర్చున్నావా? నువ్వు వేసేది నువ్వు వేస్తూనే ఉంటివి.
మరి అంతేనా కాదా? ఇప్పుడు ఇద్దరం కలిస్తే ఎట్టుంటుంది, ఒకరే కంటే కలబెట్టాలి. సరే మొత్తానికి ఏదో నువ్వు నేను చేసినాం.
చేసినాం,
మీకు కూడా ఏమనిపిస్తుంది నిజంగా కూడా? మరి ఇప్పుడు సర్కారు రేవంత్ సర్కారు వచ్చి రెండున్నర ఏళ్ళు కాలే
దగ్గర దగ్గర అయింది, రెండున్నర ఏళ్ళు కాలే. మొన్న డిసెంబర్ కంటే రెండేళ్ళు దాటి ఒక నెల అటు ఇటు అంతే.
సరే రెండేళ్ళు దాటింది, ఇక ఒక నెల అటు ఇటు ఉంది ఇక కావచ్చినట్టే రెండున్నర ఏళ్ళు. ఈ రెండున్నర ఏళ్లలో రేవంత్ అయ్య పరిపాలన ఎట్లా ఉంది? మరి గత తొమ్మిదిన్నర సంవత్సరంలో కేసీరావు చేసిన పనులు ఏంది?
కేజ్రీవాలే
ఇక ఆయనే పెద్ద మనిషి. అది ఇప్పుడు నాకు నాలుకే మళ్తాది పిరా, నీవు అంటే వచ్చి మగోనివి, బాగా చదువుకున్నోనివి, నీకు నాలుకే మళ్తుంది.
కేసీ కేసీఆర్ నువ్వు నేను తిప్పాలే, మళ్ళీ అదేమో చేతుల పనేనా?
ఏ ఏముంది తాత, చిన్నగా అన్నారు ఉషోతో ముసలోడు ఉరుకులు పెడతా అంటే ఉరుకులు పెడతాడా?
ఏం ఉరుకులో పెట్టినా ఉరుకులో పెట్టవు, నీతో ఉరుకులో పెట్టాలంటే మాకు కష్టం అవుతుంది.
ఇది మొత్తానికి తాత న్యూస్, జీ న్యూస్.
అయితే ఇప్పుడు ఫైనల్గా ఇది గ్రేటర్ హైదరాబాద్ గురించి చర్చ జరిగింది.
అవును,
దీంట్లో భాగంగా ఇప్పుడు మీకు అందరికీ ఏమర్థమైంది? ఇవి మూడుగా ఉంటే అభివృద్ధి చెందుతుందా, ఒకటిగానే ఉండి చిక్కులల్లో ఉండి ఎర్రనే పరిపాలన అట్లనే కొనసాగితే బాగుంటుందా అనేది మీరు కూడా ఒకసారి ఆలోచన చేసి ఈ లైవ్ను అప్లోడ్ చేస్తాము. మీరు కామెంట్ రూపంలో చెప్పండి, మీరు కామెంట్ రూపంలో చెప్పండి.
అది
మిగతా ఏమైనా ఉంటే ఇప్పుడు మీరు మాట్లాడిన ఏదైతే సంభాషణ జరిగిందో దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా
మళ్ళీ అలాంటి మర్చిపోతున్నావు. ఎవరెవరైతే ఎవరి మనసులలో ఏముందో కింద కామెంట్ పెడతారు కదా, అది కూడా మనం చదువుతాం రేపు పొద్దుగాల.
చదువుతాం, రేపొద్దుగాల కంపల్సరీ చదువుతాం.
ఇది కథ మొత్తానికి.
G news తాత న్యూస్, ఇగో ఇటు G news ఆయన, ఇటు తాత న్యూస్ ఆయన
కనపడుతుంది అలాగో.
కనబడుతుంది
ఇక ఇది ఇక మరి మా బజాం వార్తలకు సెలవు, శరణార్థి ఉందా మరి?
అంతే ఇక.